అందరికీ నమస్కారం. ఈరోజు మనము నేను వచ్చేసి Imam khasim swamy fifth road వెండి ఇమాం కాసిం మకానం నుంచి మీకు ఈ వీడియో క్లిప్ అనేది చూపిస్తున్నా. జాల్తార్ వీడియో మీకు ఫుల్గా ఉంటుంది. సారీ ఫర్ the delay, చాలా లేట్ అయ్యింది వీడియో అప్లోడ్ చేయడానికి. డిలే అయితే అయింది, కానీ నేనైతే మీతో ఫుల్ వీడియో షేర్ చేసుకోవాలని కొంచెం వెయిట్ చేశాను. ఇప్పుడు టైం దొరికింది కాబట్టి ఎడిటింగ్ చేస్తున్నా, చూడండి అందరూ. Thank you. So ఇదైతే మార్నింగ్ మేము గుండ్రం దగ్గర ఫాతహా ఇచ్చిన వీడియో, పొరుగులు ఫాతహా ఇచ్చినది. ఇక్కడ నాన్న మొత్తం ఫాతహా ఇస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు, మేము గుండ్రానికి మొత్తం గంధం చల్లి రెడీ చేసేసాము. ఆ తర్వాత స్వామివారికి జాల్తారి కార్యక్రమం అనేది మొదలు పెట్టాము. వంటలు ఇప్పుడు చూడండి. కొన్ని కొన్ని. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేమైతే స్టార్ట్ చేసినాము. సో అన్న పెడతానండి మొక్కొని స్వామికి.
దేవుడికి అని చెప్పి చెప్పు.
ఫస్ట్ ఏం చేస్తున్నావురా?
కాసి ప్రసాదం
ఏం చేస్తున్నారు కాసిం చెప్పు.
పెట్టుకొని మొక్కొని పెట్టప్ప స్వామి తండ్రి.
అంతా వంట బాగా కానీ.
ఆయన
పెట్టినామన్నా.
వద్దు నేను ఇట్లా పెట్టి ఏదైనా పెట్టండి, అటు సైడ్ పెట్టి పెట్టండి.
ఏంటి పెడతావు అడ్డము?
అటు సైడ్ అటు సైడ్ ఏ దండే పోయిండు స్వామి తండ్రి మొక్కోండి. పూలు పోయిండు మూడు సార్లు.
చీమలు పడింది, జాగ్రత్త.
ఉప్పు కారం వేసి
పసుపు కారం.
కారం
రెండు. తిడతాడప్ప.
నాలుగే నాలుగే చాలు. ఎన్ని వేస్తాను?
ఏం పసుపు ఎంత వేసినా ఇంకా సో మూసాలు.
నాకు
గెంటి తేమన్నా నేను. కడి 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 గెంటి దాపు నువ్వు.
చేసినాను కదా కారం.
నువ్వు గెంటి దాపు. ఎంత రాకుండా అది కాదు.
పట్టుడు పప్పు ఉమ్మయ్య ముగ్గురు కొట్టిండే తండ్రి.
నోట్లోకి గుడ్డుడి గుడ్డు ఎట్లా కొట్టినాడు పప్పు.
ఎంత లావుకున్నాడు కనుక్కుంటే కదా నీళ్ళు ఇవి.
ఆయిల్ ఆయిల్ పర్వాలేదు, ఏం కాదు.
నీళ్ళల్లో పెట్టినావు.
కలుపుతా అంటే కారం పొడి కొట్టుకున్నాను కదా.
అమ్మ కొంచెం మంట ఎక్కి
ఎక్కి పని
కొంచెం కొంచెం అలా
ఈ ఆఫ్ చేసేది.
అంటుకుందే.
కొంచెం నాకే రెచ్చగొడతాడు.
కత్తి ఇది పక్క పక్క
పైకను కిందకి అనుకుంటే
నువ్వు మాట్లాడద్దు.
ఎక్కువ కారం అయితే గుడ్లు మళ్ళా చూసేవాళ్ళు. దీనికి పులుసున్నే బాగుంటుంది.
ఇది ఇక్కడ
ఈడా
ఏమన్నా కుట్టి ఉండాల్సింది.
ఇంకొంచెం వెయ్యి, దండిగేయి దండిగేయి.
ఈ వీడియో కోసం దండికి ఏమంటే ఎట్లా?
కలర్ బాగా వస్తుంది, గ్రీన్ కలర్ అందుకు.
ఇంగ్రీడియంట్స్ ఇంగ్రీడియంట్స్ పేర్లు కూడా చెప్పాలి.
అయ్యో సారీ ఫ్రెండ్స్, కొబ్బరి వేసినారు దీంట్లోకి.
చేసేది నీళ్ళు పోసి ఉడకబెట్టేది.
అంతే
నీళ్ళు పోసి ఉడకబెట్టు.
అంతే అంతే, ఇంకెంత అనుకుంటే
ఇప్పుడు మగ్గ పెట్టాల.
మేలు కదా, ఇంత తొందర రెసిపీ.
మీవి నేర్
వస్తాను.
దా ఇడిడా
అంటే ఎంత కొట్టాడు మా పప్పేం దుప్పి పప్పేం దుప్పిరా
గొప్ప కింద కాలు ఉన్నట్టుంది
కాలు కాలు కొట్టేసినాడు.
కదా.
నిజమంటే అది అంతా.
ఒకటే వేసిన. అది పానీపూరి బాగా ఉంటుంది.
ఏ దానికైనా వాడచ్చు ఇది.
ఎంత చిన్నగా వస్తుంది ఇది.
వాళ్ళు ఇస్తే ప్రమోషన్ చేయాలి.
ఒకటేపా ఒకటి అయిపో కొట్టాడు యాడికి
ఏ కాశీ ఇక్కడ ఒక నిమిషం.
వాడు వంట చేస్తాను.
అదే కదా.
అంటే మళ్ళీ అంత శాడిస్ట్ కాదు కానీ ఒక మాదిరి.
మంచి
మా అక్కకు అట్లా కూడా ఉండకూడదు. అది ఆ బాధ్యత బాధ్యత ఉండాలి నలుగురు మా బావ లాస్ట్ టైం.
వాళ్ళు ముగ్గురు అన్నారంట. యావులు
ధనియాల పొడి లేదు, అవసరం లేదు ధనియాల పొడి.
మిగతా వాళ్ళంతా ఆడున్నారు. చేస్తుందని బాగా చేస్తారు పని, పని బాగా చేస్తారు.
చేస్తుంది అనకూడదు, చేస్తుంది బడా అయినా కానీ చేస్తుంది పాపం.
రామ్నగర్ డైరెక్ట్ నా దగ్గర కూడా ఏమవుతుంది గర్ల్స్ అవుతుంది.
చాలు చాలు చాలు.
దించుకోవాలి.
ఉండు, వాళ్ళు వచ్చినప్పుడు దించుతా. నేనేం రెడీనే.
ఎవరు వస్తారు?
మూడు
మూడు
మూడు.
నాలుగు.
ఎక్కువ తక్కువ వస్తాయి.
ఎక్కువ జనాలు ఉన్నారు.
తక్కువే తక్కువే చాలు.
చాలు నా ఏ ఆ చూడలే.
రా.
అది
పోసేమ్మా పోసే అమ్మా, పోసి ఉడకబెట్టేసేమ్మా. అది పోసి ఉడకబెట్టేసి.
రావాలమ్మా.
ఏమేస్తానమ్మా చెప్పే చూపి.
చాట్ మసాలా, మటన్ మసాలా.
ఆ.
أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. رسالة نبي ولا نبي إرشاد نبي جرات نبي ولغت نبي چرار محمد مصطفى صلى الله عليه وسلم. ولم قد جرى مانس مسلم أولاني كتب ولا تأثير تانغ نصرت مغسرت نجم الله تعالى أنم تعالى داماس خان مغل جامعة نسلا بشرا دنيا سلطان میرا مودن کما سبحان محمد مصطفى صلى الله عليه وسلم. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين الرحمن الرحيم مالك يوم الدين إياك نعبد ఇయ్యాక నస్తయీన్ ఇహ్దినస్ సిరాతల్ ముస్తఖీమ్ సిరాతల్ లజీన అన్అమ్త అలైహిం గైరిల్ మగ్జూబి అలైహిం వలజ్జాలీన్.
చెయ్యి నీళ్ళు పెట్టమ్మా, చెయ్యి కడుక్కోండి.
ఆమీన్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. కుల్ హువల్లాహు అహద్ అల్లాహు సమద్ లం యలిద్ వలం యకుల్ లహు కుఫువన్ అహద్.
అల్లాహు.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. కుల్ హువల్లాహు అహద్ అల్లాహు సమద్ లం యలిద్ లం యులద్ లం యకుల్ లహు కుఫువన్ అహద్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. కుల్ హువల్లాహు అహద్ అల్లాహు సమద్ లం యలిద్ లం యులద్ లం యకుల్ లహు కుఫువన్ అహద్. అల్లాహుమ్మ సల్లి అలా సయ్యిదినా షఫీనా మౌలానా ముహమ్మదిన్ వఅలా ఆలి సయ్యిదినా ముహమ్మదిన్ వబారిక్ వసల్లం. యా అల్లాహ్, ఏక్ లాఖ నవత్తు నవ్వు కోయి బరదల్ పంచిందల్లా. అల్లాహ్, ఏక్ లాఖ నవత్తు నవ్వు హూర్ మలాయికల్ పంచిందల్లా. అల్లాహ్, ఏక్ లాఖ నవత్తు నవ్వు లెల్లకు పంచిందల్లా. లా ఇలాహా ఇల్లల్లాహు ముహమ్మద్ రసూలుల్లాహ్. ఇమామ్ కాసిం की दोस्त अमरोली की दोस्त
చెయ్యికి నీళ్ళమ్మా, మంచి పది పెడతా. ఉడికింది కదా, ఎంత ఉడికిందమ్మా? బాగా బాగా ఉడికింది.
కానీ
పడుతుందమ్మా, ఉడికిందని భయపడితే ఉడికింది, బాగా ఉడికింది.
మళ్ళీ తినే కూరుకున్నాను.
అమ్మా.
సో ఫ్రెండ్స్, అయితే ఇప్పుడుతో నాది జాల్దారి వీడియో అనేది కంప్లీట్ అవుతుంది. నేను క్లిప్స్ తీసుకోవడం మర్చిపోయిన అన్నదానం కార్యక్రమంది, ఇంకా రైస్ ప్రిపరేషన్ది కూడా మర్చిపోయినా, ఎందుకంటే టైం లేకుండా చాలా పని ఉండే కాబట్టి వీడియోస్ తీయగలిగినన్ని తీసి మీకోసం అప్లోడ్ చేస్తున్నా. ఇప్పుడు కూడా ఈ ఫోల్డర్ అనేది ఎందుకు పెట్టానంటే చాలా మంది చేయలేదు అనుకుంటా అంటారేమో అని. వాళ్ళకి చూడండి, మేము చేస్తాము, ప్రతిసారి కంపల్సరీ చేస్తాము. మేము ఎప్పుడు చాలా సింపుల్గా, కానీ సింపుల్గా అంటే మళ్ళీ అంత సింపుల్గా కాదు, బాగా గ్రాండ్గానే చేస్తాం. బట్ మేము బయట ఏది కూడా పబ్లిసిటీ చెయ్యము. బట్ మేము చేసినంతలో మాత్రం నీట్గా సాఫీగా అయిపోతుంది. ఏదైనా సరే ఇది సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది చూడండి, ఆ సాటిస్ఫాక్షన్ అనేది ఖచ్చితంగా కలుగుతుంది అన్నమాట మొహరం చేసే టెన్ డేస్ కూడా. ఇంకా నేను మీకు చెప్పాను టెన్ డేస్ వీడియోస్ కూడా నేను షూట్ చేసి అప్లోడ్ చేస్తానని. చాలా పనులు ఉండడం వల్ల అయితే నేనైతే అది చేయలేకపోయినా. బట్ నేనైతే ఫైవ్ డేస్ క్లిప్స్ అనేవి నేను ఖచ్చితంగా వీడియోస్ అప్లోడ్ చేస్తాను, ఇంకా మొబైల్లో ఉన్నాయి కాబట్టి. సో టైం పడుతుంది, ప్లీజ్ అర్థం చేసుకో. సో ఇంకా నేనైతే మీతో మాట్లాడడానికి ఇంకా నా దగ్గర వీడియోస్ లేవు కాబట్టి ఫోటో క్లిప్ అయితే యాడ్ చేస్తున్నా. నేను చెప్పినట్టుగా మీ దగ్గర నేను ప్రతి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నా, కానీ ఆ వీడియోస్ చూస్తున్నారు, వ్యూస్ వెళ్తున్నాయి, వాచ్ అవర్స్ వస్తున్నాయి, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. అది నాకు రీజన్ తెలియడం లేదు. నేనైతే నా హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నాను, ఎందుకంటే వీడియో షూట్ చేసేది నేనే, ఎడిటింగ్ చేసేది నేనే. అందులోనూ నాకు ఇది ఒక యూట్యూబ్ ఛానలే కాదు, నాకు ఇంకా టూ ఛానల్స్ ఉన్నవి, సక్సెస్ ఛా సక్సెస్ఫుల్ అయిన ఛానల్స్ కాబట్టి వాటిలో కంటెంట్ అనేది మానిటైజేషన్ చేసుకోవడానికి కూడా నాకు టైం ఉండ ఉండాలి కాబట్టి ఈ వీడియోస్ అయితే కొద్దిగా డిలే అయితే అయినాయి. కానీ నేనైతే ఒకటే చెప్పగలను, ఇంత డీటెయిల్గా అయితే మొహరంని చాలా మటుకు ఒక టీమ్, యూట్యూబ్ టీమ్ అని ఉన్న వాళ్ళు అయితే గిన చేసేకి అవుతుంది. కానీ ఒక సింగిల్ మ్యాన్ ఆర్మీ లాగా నేను ఒకతే వీడియోస్ తీసి అప్లోడ్ చేస్తున్నా. కానీ నేను మిమ్మల్ని ఏం అడగడం లేదు, జస్ట్ ఒక సబ్స్క్రైబ్ చేసుకొని మీ కామెంట్ మంచిదైనా చెడ్డదైనా ఏదో కామెంట్ చేస్తే నాకు ఆ కామెంట్ నుంచి మీరు నాకు ఏం చెప్పాలనుకుంటున్నారో నాకు తెలుస్తుంది కాబట్టి కామెంట్ చేయండి. కానీ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇంతగా స్వామి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోమని అడగడం నాకు కూడా ఇష్టం లేదు కాబట్టి నేను ఇన్ని రోజులు వీడియోస్లో అడగలేదు. బట్ ఈ వీడియోలో ఎందుకు అడుగుతున్నానంటే స్పెసిఫిక్గా నెక్స్ట్ ఇయర్ లోపు మనమైతే అట్లీస్ట్ ఒక ఎయిట్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అన్న క్రాస్ చేయాలని నేను అనుకుంటున్నా. ఎయిట్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ వస్తే చాలు నాకు, అసలు మానిటైజేషన్ ఇవంతా నాకు అవసరం లేదు. జస్ట్ నాకైతే అది ఉంటుంది కదండి కోరిక అనేది, అది నాకు క్రాస్ అయితే చాలు. ఎందుకంటే ఛానల్ అనేది మనం పెట్టిండేది ఒక రెప్యుటేషన్ కోసమే ఎవరైనా పెడతారు. నేను అప్లోడ్ చేయడానికి ఫస్ట్ నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి రీజనే మీరు, అంటే మీరు మీలో ఉన్న కొంతమంది వాళ్ళు చేసిన సపోర్ట్ వల్లే యాక్చువల్లీ మేము త్వరగానే స్వామిని ఎత్తేసి ఊరేగింపు చేసేసి దించేస్తాం కాబట్టి ఒక టూ ఇయర్స్ ఏమైందంటే జనాలు వచ్చారు కానీ వాళ్ళకి చూ చూడ్డానికి కాలేదు. వాళ్ళే అడిగారు ఇట్లా మీరు అందరు యూట్యూబ్లో పెడతారు కదా మీరు పెట్టండి మేము చూస్తాము అని అడిగితే, నా ఓల్డ్ వీడియోస్లో చూస్తే మీరు అన్ని ఎడిటింగ్ ఉండదు, జస్ట్ నేనైతే తీసుకున్న వీడియో క్లిప్స్ని అప్లోడ్ చేసేసేదాన్ని. బట్ రాను రాను ఏమైందంటే నా కంటెంట్ అనేది అందరికీ నచ్చింది. అన్ఎక్స్పెక్టెడ్గా three hundred three hundred subscribers అయితే వచ్చారు. ఇంకా వచ్చిన తర్వాత నేను ఏమనుకున్నానంటే ఇంక ఫిక్స్ అయిపోయినా మీకోసమైనా వీడియోస్ తీయాలి అని. అందుకు ప్రతి ఒక్కటి ఈ ఇయర్ అయితే నేను అన్నీ కవర్ చేయడానికి ట్రై చేసిన. ఒక చెంగారొట్లు ఒకటి మిస్ అయిపోయింది, అది నెక్స్ట్ ఇయర్ చూద్దాం. ఏదైతేనేమి మీరు నాకు సపోర్ట్ చేస్తున్నారో అదే చాలు. బట్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, లైక్ కొట్టకపోయినా పర్వాలేదు. ఇంకా ఈ ఇది ఈ క్లారిటీ అయితే ఇవ్వాలి నేను, ఎందుకంటే ఈడ ఎవరని అడిగారు, ఈడ ఇమాం ఖాసిం అంగర్వాలి వీళ్ళు జల్దీ పోయే వీడియో అనేది ఇలానే ఉంటుంది. మేము ఏమి ఏమి ఈవినింగ్ అన్నమాట. స్వామి సింపుల్గానే ఎంత అందంగా ఉంటాడు చూడొచ్చు మీరైతే. అసలు సింపుల్ అండ్ ఎలిగెంట్ అన్నదానికి బెస్ట్ ఎగ్జాంపుల్. అసలు మార్నింగ్ ఎంత వెండితో ఉంటాడో సాయంకాలం అసలు ఏముండదు, జస్ట్ ఫ్లవర్స్ ఒకటే ఉంటుంది. ఈవెన్ దో ఎంత బాగుంటారో చూడొచ్చు. అసలు చెల్లాలు అందం ఇస్తాయంటారు కదా, ఇక్కడ మూడు చెల్లాలు అయితే వేసాము. So stay tune for next year.